బిడ్డలారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రీతిగా లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, మనందరికీ బాగా సుపరిచితులు, అనేకులను ఆత్మీయంగా బైబిల్ విషయాల్లో బలపరిచి అనేకులను ప్రభు వైపుకి నడిపించినటువంటి prakashgantela గారు ప్రభునందు రాత్రి నిద్రించినట్లుగా ఉదయకాలం మనకు వార్త ఒకటి వచ్చింది. అది కన్ఫర్మ్ చేసుకున్నాక ఈ వీడియో చేస్తున్నాను. క్రైస్తవ సంఘం గమనించాల్సింది ఏంటంటే, ఇంతకుముందే మనం ప్రవీణ్ పగడాల గారిని కోల్పోయాం. అలాగే ప్రవీణ్ పగడాల గారిలాగే మంచి జ్ఞానం, మంచి నిస్వార్థమైన సేవ చేస్తున్నటువంటి ప్రకాష్ గారిని కూడా కోల్పోయాం. ఇటువంటి సేవకులు ఎత్తబడుతున్నప్పుడు మనం కొన్ని విషయాలు సరి చేసుకోవాల్సి ఉంది. ఏ విషయాలు ప్రభువుకు మనం అయిష్టంగా ఉంటున్నామో, ఏ విషయాలు మనలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో అవి తొలగించుకుని మనం ఆయనతో ప్రయాణం చేయవలసి ఉంది. గడిచిన 3 దినాల నుంచి నేను కూడా fever, headache, body pains, so struggle అవుతూ ఉన్నాను. అయినా సరే మరి తోటి సహోదరుని కొరకు ఒక వీడియో చేయాలని తలంచి ఈ వీడియో చేస్తున్నాను. ప్రకాష్ గారు కావచ్చు, పగడాల గారు కావచ్చు, మరి ఏ సేవకుడైనా కావచ్చు, అందరం కూడా మనం రక్త సముద్రం వంటి వారు. కనుక ఒకరిని గురించి ఒకరు ప్రార్థించుకోవాల్సి ఉంది. వారి సంఘం కొరకు, వారి జీవిత భాగస్వామి కొరకు, వారి బిడ్డల కొరకు, వారి సంఘం కొరకు, మరి సంఘ విశ్వాసుల కొరకు మీరు ప్రార్థన చేయండి.
ఎందుకంటే ఎప్పుడు మన దేవుడు పిలుస్తాడో తెలియదు. యేసన్న గారి సహోదరి చూడండి, నేను యేసును చూచే సమయం బహు సమీపము అయిను అనే పాట పాడి తర్వాత మళ్ళీ పాడలాడు. అంటే నీతిమంతులకు, పరిశుద్ధులకు వారి మరణం కూడా సంతోషంగా ఉంటుంది. సో మనల్ని దేవుడు పిలిచినప్పుడు కూడా మనం కూడా సంతోషంగా దేవుని సన్నిధిలో వెళ్ళవలసి ఉంది. అనేకులు లోక సంబంధులు చనిపోతున్నప్పుడు బాధపడుతున్నాం మనం. అంటే సినిమా యాక్టర్స్ కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, కానీ వారు రక్షణ పొందలేదని బాధపడాలి. అనగా ఏంటంటే ప్రభువుని తెలుసుకోలేదని బాధపడాలి. ప్రభువుని తెలుసుకుని మంచిగా జీవించి ప్రభువునందు నిద్రిస్తే వారు ఖచ్చితంగా హెవెన్లో ఉంటారు. సో కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మనం సరి చేసుకుంటూ ముందుకు సాగిపోవాల్సి ఉంది. కొన్ని విడిచిపెట్టాలి మనం, అన్యుల ఆచారాలు. కొన్ని కొన్ని సందర్భాలు వస్తున్నప్పుడు లోకంతో కలిసి మనం కూడా కొన్ని ఆచారాలు చేస్తూ దేవునికి అవమానంగా జీవిస్తూ ఉంటాం. చిన్నదే కదా అనుకుంటాం. ఆ చిన్న అవిధేయత, చిన్న బుద్ధిహీనత ఉన్నా చాలంట మనం దేవుణ్ణి సన్నిధిని కోల్పోవటానికి. కనుక జ్ఞాపకం చేసుకోండి, మంచి సేవకుల్ని మనం కోల్పోయాం. చాలామంది మన ముందు వెళ్ళిపోయారు. దేవదాసయ్య గారు, భక్త్ సింగ్ గారు, ఏసన్న గారు, గ్లోరియస్ మినిస్ట్రీ సురేష్ అయ్య గారు, అమరావతి జ్ఞానయ్య గారు, చాలామంది ఇంకా మనకు కొంతమంది తెలియకపోవచ్చు. వీళ్ళంతా మంచి సేవ చేసి మంచి పోరాటం పోరాడి వారు ప్రభునందు నిద్రించారు. మనం కూడా మంచి పోరాటం పోరాడదాం, మంచి పనులు చేద్దాం, మంచిగా దేవుళ్ళు జీవించి ఈ లోకంలో నుంచి మరి నీతిమంతులుగా ఎత్తబడదాం. కనుక ఇది ప్రభు రాకడ సమయం, అలాగే నీతిమంతులు ఎత్తబడే సమయం కాబట్టి జాగ్రత్త కలిగి ఉందాం. దేవుడు తన రాకడ సమీపంగా ఉంది కాబట్టి పరిశుద్ధులను, నీతిమంతులను, ప్రభు కొరకు నమ్మకంగా జీవించేవారిని ఆయన పిలుస్తున్నారు, తీసుకెళ్తున్నారు. కనుక జాగ్రత్త కాపాడుకుందాం, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం, ఆవేశాలు తగ్గించుకుందాం, అందరితో ప్రేమ కలిగి ఉందాం. మనకి శత్రువులు అంటూ ఎవరు లేరు ఈ లోకంలో, అందరూ మనకి మిత్రులే కాబట్టి అందరినీ క్షమించి క్షమాపణ గుణం కలిగి ప్రభుకి మాదిరిగా మనం జీవిద్దాం. ప్రియమైన వాళ్ళారా, నా కోసం కూడా ప్రేయర్ చేయండి. గడిచిన 3 దినాల నుంచి బాగా సఫర్ అవుతున్నాను, జ్వరం సో సఫర్ అవుతున్నాను. పరిశుద్ధతను కాపాడుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకమైన సాక్ష్యం కలిగి జీవిద్దాం. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.